Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఇదిగోండి.
అమ్మా, పెళ్లి కూతురు తీసుకురండి.
అలాగే.
వెళ్ళొస్తానన్నయ్య.
కుడికాలి లోపల పెట్టి వెళ్ళమ్మా. పదండమ్మా.
కాంతమ్మా, నీ కోడలు మహాలక్ష్మిలా ఉంది.
లా ఏమిటి, సాక్షాత్తు మహాలక్ష్మియే నా కోడలు.
నిజమేనమ్మా, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు, కోడలొచ్చిన వేళ విశేషం. ఇరవై ఏళ్లగా సాగుతున్నటువంటి కోర్టులో కేసు మీరే గెలిచారు. కోటి రూపాయల ఆస్తి కలిసి వచ్చింది.
అరేరే, ఏమిటే నువ్వు చేస్తున్న పని?
చేస్తున్న పని కాదు, ఇది చెయ్యాల్సిన పని. కోడల్ని కొడుకు నుంచి దూరం చెయ్యాలి.
అదేమిటే, మహాలక్ష్మి ఇంటికి వచ్చింది కోడలు. ఆ పిల్ల అడుగు పెట్టిన వేళ విశేషం. గెలవము అనుకున్న కేసు కూడా గెలిచాం, కోట్లు కలిసి వచ్చాయి.
అది అడుగు పెట్టడం వల్ల కాదు, మన అదృష్టం బాగుండి కేసు గెలిచాం. అది ఈ ఇంటి కోడలు కాకుండా ఉండి ఉంటే మన వాడికి పాతిక లక్షల కట్నం ఎక్కువ వచ్చేది.
ఆ అది నిజమే. అయితే మరి ఇప్పుడేం చేద్దామంటావు?
ఈ పెళ్లి పెటాకులు చెయ్యాలి, కోడలికి విడాకులు ఇవ్వాలి.
విడాకులా? నిన్న పెళ్ళైన జంటకు ఇవాళ విడాకులంటే చట్టం ఒప్పుకోదమ్మా.
గ్యాస్ స్టవ్ లీక్ అయి నిప్పంటుకుని కోడలు చచ్చిపోయిందనుకోండి, చట్టం ఒప్పుకుంటుందా?
కాలు జారి బావిలో పడిపోయింది అనుకోండి, చట్టం ఒప్పుకుంటుందా?
కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిందనుకోండి, చట్టం ఒప్పుకుంటుందా?
ఒప్పుకోదు. పైగా హత్యా నేరం మీ మెడకు చుట్టుకుంటుంది. కలిసి వచ్చిన ఆస్తి కోర్టు చుట్టూ తిరగడానికే సరిపోతుంది.
అదంతా మాకు తెలియదండి. మా చేతికి మట్టి అంటకుండా మా వాడికి మళ్ళీ పెళ్లి ఎలా చేయాలో అది చెప్పండి.
ఇటువంటి నీచి కమీనే కుత్తే పనులు చేయాలంటే వీరాస్వామిని ఒకడున్నాడు, అతన్ని వెళ్ళి కలవండి. ఇదిగో అతని అడ్రస్.
కలవండి, ఇంటి దగ్గర కాదు, ఆఫీసులో. అట్లాగే అట్లాగే. చూడండి, ప్రతి పనికి ఒక పద్ధతి అంటూ ఉంటుందండి. ఇట్లా ఫోన్ల మీద పని చేయటం నా స్కూల్ కాదు. అలాగే ఆఫీసులో కలవండి. ఓకే.
ఏమండి, కోడలు నెల తప్పిందండి.
తప్పితే తప్పిందిలేవే, వచ్చే సెప్టెంబరో మార్చో రాస్తుంది.
అయ్యో, కోడలు గర్భవతి అయిందండి.
ఆ
ఆ కోడల్ని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతానన్న వీరాస్వామి ఇంతవరకు ఆ ప్రయత్నం చేయలేదు. ఒకసారి ఫోన్ చేయండి.
ఓహో, నీకు చెప్పలేదు కదూ, ఇందాకే ఫోన్ చేశాను. ఏం చెప్పాడంటే,
అమ్మా లత, అయ్యయ్యో, కొత్త కోడలివి, పైగా ఒట్టి మనిషి కూడా కాదు, నీకెందుకమ్మా ఈ పనులన్నీ?
పర్వాలేదత్తయ్యా.
అదేంటమ్మా, ఇదే మీ అమ్మ అయితే నీ చేత ఈ పనులన్నీ చేయిస్తుందా? అంతేలే, ఎంతైనా అత్త అత్తే గాని అమ్మ అవుతుందా?
అత్తయ్యా,
అరే రే, ఏమిటమ్మా ఇది తప్పు. అబ్బాయి నువ్వు అలా గుడికి వెళ్ళి పండంటి అబ్బాయి పుట్టాలని దేవుడికి మొక్కోండి. ఈ పనులన్నీ నేను చూసుకుంటానుగా, వెళ్ళండి.
ఆడపిల్లకి పెళ్ళయ్యాక అత్తొస్తుంది, కానీ నాకు అమ్మొచ్చింది. నా అంత అదృష్టవంతురాలు మరొకరుండరు.
వెళ్ళరామ్మా.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి స్కూటర్ తీసుకొస్తాను.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
తాజ్మహల్కి దారేటో చెప్పరు?
తాజ్ మహలా? తాజ్ మహల్ ఆగ్రాలో కదండి ఉండేది.
అబ్బే లేదండి, హైదరాబాద్లో ఉన్న తాజ్మహల్కి దారి అడుగుతున్నాను.
హైదరాబాద్ లో తాజ్ మహల్ లేదండి.
వస్తానండి.
లత, ఎవరతను?
ఎవరోనండి తాజ్ మహల్కి దారెటు అని అడిగాడు. తాజ్ మహల్ ఆగ్రాలో ఉంటుందని చెప్పాను. కాదు, హైదరాబాద్ లో తాజ్ మహల్కి దారి చెప్పమన్నాడు.
అతను ఎవరో మెంటల్ కేసు అయి ఉంటాడులే, వచ్చి కూర్చో, వెళ్దాం.
ఏమండి వెళ్ళిపోదామండి, పాపం అత్తయ్య గారు ఒక్కళ్ళే అన్ని పనులు చేసుకోవాలి.
బాగుంది. నువ్వు పనులు చేయకూడదని అమ్మ బయటికి పంపిస్తే ఆవిడ అక్కడ కష్టపడుతుందా, నువ్వు ఇక్కడ బాధపడుతున్నావా? కాసేపు కూర్చుని వెళ్దాం. ఉండు, హనీమూన్ ఐస్ క్రీమ్ తీసుకొస్తాను.
నమస్కారం అండి. కొంచెం తాజ్మహల్కి దారేటో చెప్తారా?
చూడు మిస్టర్, హైదరాబాద్ లో తాజ్ మహల్ లేదని ఇదివరకు ఒకసారి చెప్పాను.
వెళ్ళొస్తానండి.
లత, మళ్ళీ తాజ్మహల్కి దారి అడుగుతున్నాడా?
అవునండి.
అనుమానమే లేదు, వీడు ఖచ్చితంగా మెంటల్ కేసే.
అంతేనా, లేకపోతే ఒంటరిగా ఆడాళ్ళుంటే గొలుసులు తెంపుకుపోయే బాపత.
ఆడి మొహం. ఇదిగో తీసుకో.
మీ కోడలు కాపురానికి కట్టెలు పేర్చడం పూర్తయిపోయిందండి. ఈ తాజ్మహల్ గారి ఫోటో తీసుకెళ్లి ఆ కట్టెల మీద పడేశారనుకోండి, కాపురం తగలడిపోద్ది.
ఎలా?
మరి అదే నా స్కూల్ అంటే. పట్టుకోండి, ఈ ఫోటో తీసుకెళ్లి మీ కోడలు బీరువాలో పెట్టండి, మీ అబ్బాయి చూస్తాడు.
మాజీ ప్రేయసికి తాజా ముద్దులు.
ఏమండి శ్రీవారు, నేను రెడీ. అరే మీరేంటి ఇంకా రెడీ కాలేదు? సినిమాకి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి సార్. అదేంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి?
కంట్లో నలకపడింది.
నేను తీస్తాను ఉండండి.
అక్కర్లేదు, కంట్లో నలకపడితే తీయచ్చు, కానీ నల్లగుడ్డే నలకైతే కన్ను తీయటం కంటే వేరే మార్గం లేదు.
ఏంటి అదోలా మాట్లాడుతున్నారు?
ఏం లేదు, నిన్న రాత్రి మీ పుట్టింటికి వెళ్ళాలనుందన్నావుగా, సూట్ కేసు ఎక్కడ పంపిస్తాను.
నిజంగా పంపిస్తారా? ఎంత మంచివారు.
ఏమిట్రా ఏమిట్రా నువ్వనేది? కోడలు ఇలాంటి పని చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను.
పెళ్ళాం మీద నిందలు వేసే కర్మ వాడికేమిటే? ఆ కుర్రాడు కోడలతో రెండు మూడు సార్లు మాట్లాడటం కూడా చూశానంటున్నాడు.
మరి ఇప్పుడేం చేద్దామంటావు?
దాన్ని వెంటనే ఇంట్లోంచి పంపించేయండి. అది ఒక్క క్షణం కూడా నా కంటి ముందు ఉండటానికి వీల్లేదు. దాన్ని
ఏంటి అందరూ అదోలా ఉన్నారు? నేను పుట్టింటికి వెళ్తున్నానని బాధగా ఉందా? రెండు రోజుల్లో వచ్చేస్తానుగా. అత్తయ్య, ఏ కోడలికి నా అంత అదృష్టం పట్టదు. మీ కోడలినైనందుకు నా మీద నాకే అసూయగా ఉంది.
పుట్టింటికి వెళ్తున్నావా? నీ ప్రియుడితో లేచిపోతున్నావా?
అత్తయ్యా,
ఎన్నాళ్ళ నుంచి సాగుతుందే నీ రంకు?
అత్తయ్యా,
కన్న కూతురి కన్నా నిన్ను ఎక్కువగా చూసుకున్నానే, నా కొడుక్కి ఇంత ద్రోహం చేస్తావా?
నేనేం చేశానండి?
తాజ్మహల్కి దారి చెప్పమని అడిగిన వాడెవడు?
నాకు తెలీదు.
నీతో మాట్లాడుతున్నవాడు నన్ను చూసేసరికి ఎందుకు వెళ్ళిపోయాడు?
నాకే తెలీదండి.
వీడి ఫోటో నీ బీరువాలోకి ఎలా వచ్చిందే?
తెలీదు, తెలీదు, తెలీదు.
ఏయ్, ఇంకా బుకాయిస్తావు ఎందుకే? నీకు వాడికి మన పెళ్లి కాక ముందే సంబంధం ఉంది. ఇప్పుడు కూడా వాడిని కలుస్తూనే ఉన్నావు. నా కళ్ళబడేటప్పటికి తాజ్మహల్కి దారడిగాడని అబద్ధం చెప్పావు.
అయ్యో, వాడెవడు నన్నలా ఎందుకు అడిగాడు? వాడి ఫోటో నా బీరువాలో ఎందుకుందో నాకు నిజంగా తెలియదండి.
నోర్మోయ్, నా కొడుకు మంచివాడు కాబట్టి నిన్ను చంపకుండా వదిలేస్తున్నాడు. పోవే, ఇంట్లో నుంచి బయటికి పోవే. నడు.
ఆ సంబంధం ఇవాళతో తెగిపోయింది.
ఆగండి, ఏంటండి ఇది? కోడల్ని కొట్టి చంపుతారా? అడిగే దిక్కు లేదు కదా అని చెప్పి ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారా? This is so much. ఏంటమ్మా, ఏంటన్నా, ఏంటి గొడవ? నువ్వేం భయపడద్దు, నాతో చెప్పు. ఏం భయపడబాక. నీ అత్తమామలు నిన్ను కొట్టి చంపుతున్నా చెప్పు, వాళ్ళని కటకటాల కట్టిస్తా.
లేదండి, వాళ్ళు నన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు.
అయితే నీ మొగుడు నిన్ను బాధలు పెడుతున్నాడా చెప్పు, కోర్టు గడిపిస్తా.
లేదండి, ఆయన దేవుడితో సమానం.
మరి అంతా మంచివాళ్ళు అయినప్పుడు ఈ గొడవంతా ఏంటమ్మా?
నా కర్మ, నా తల రాత.
అంటే ఆ కుర్రాడితో నీకు నిజంగానే అక్రమ సంబంధం ఉందా? ఆ సారీ ఉంటే చెప్పమ్మా, నాకు చెప్పు, నువ్వేం భయపడద్దు. కన్న తండ్రిలాగా కడుపులో పెట్టుకుంటాను, సర్దుబాటు చేస్తాను. చెప్పమ్మా.
అయ్యో, నాకేం తెలియదండి, నేనే పాపం ఎరగను, నన్ను నమ్మండి. నాకు తెలియదని ఎలా నిరూపించుకోవాలో నాకు అర్థం కావడం లేదు.
మీ అన్నయ్య వస్తున్నాడు, ఆ దొంగ ఏడుపులు ఆపు.
చూడు, మీ అన్నయ్యతో వెళ్ళిపో, ఇక్కడేమీ జరగనట్టే వెళ్ళిపో, మళ్ళీ తిరిగి రావద్దు.
చూడమ్మా, మీ అన్నయ్య చాలా పరువుగల మనిషమ్మా. ఈ సంగతి తెలిసిందంటే గుండెకు చస్తాడు. ఎస్,
వెళ్ళాక ఎవరితోనైనా లేచిపోతావో, ఎందులోనైనా పడి చస్తావో నీ ఇష్టం. ముందు కళ్ళు తుడుచుకుని చావు.
వస్తున్నాడు.
ఆ రా బాబు రా.
నమస్కారం అండి.
ఆ రాబోయరా, చెల్లెలు నెల తప్పిందని తెలియగానే ఆఘమేఘాల మీద నువ్వు వస్తావని తెలుసు.
కోడలు పుట్టింటికి వెళ్ళాలని ఉంది అని అడిగింది, పంపిస్తున్నాం. ఇంతలో నువ్వే వచ్చావు.
అది
బావగారేమిటి అదోలా ఉన్నారు?
ఆ పెళ్ళం పుట్టింటికి ఎడుతుందని బెంగేమో.
ఆ కరెక్ట్ కరెక్ట్, అంతే ఉంటుంది. అమ్మా నువ్వు తొందరగా బయలుదేరు, మళ్ళీ వజ్యం వచ్చేస్తుంది. ఆ ఏంటి బాబు అటు చూస్తున్నా? నేనెవరన్నా? అబ్బే, వీళ్ళ కొంచెం డిస్టెన్స్ రిలేషను. ఆ పేరు వీరాస్వామి.
బయలుదేరమ్మా.
ఆ.
వెళ్తున్నానండి.
వెళ్తున్నాను అనకూడదమ్మా, వెళ్ళొస్తాను అనాలి.
చిన్నతనం కదా, తెలీదు. ఆడపిల్లలు పుట్టింటి నుంచి వస్తుంటే ఏడుస్తారు. నువ్వేంటమ్మా పుట్టింటికి వెళ్తూ ఏడుస్తున్నావు? నవ్వుతూ సంతోషంగా వెళ్ళు.
వస్తామండి.
ఆ.
రామ్మా. రామ్మా.